హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణ రాష్ట్ర ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఆదేశాల మేరకు ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో ఆహార భద్రతా అధికారులు ఆకస్మిక దాడులు కూడా నిర్వహించారు. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా జోనల్ అధికారిని వి జ్యోతిర్మయి ఆధ్వర్యంలో స్వీట్స్ షాప్లు, అలాగే మసాలాలు తయారీ కేంద్రాలు, రీటైల్ యూనిట్లను కూడా లక్ష్యంగా చేసుకొని ఈ స్పెషల్ డ్రైవ్ కూడా చేపట్టారు. తనిఖీలలో భాగంగా అధికారులు అనేక దుకాణాల్లో, తయారీ కేంద్రాల్లో ఫుడ్ సేఫ్టీ నిబంధనలు ఉల్లంఘనలు కూడా గుర్తించారు. 12 స్వీట్స్ తయారీ కేంద్రాల వంటగదులు పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్నట్టు కూడా గుర్తించారు. అలాగే స్వీట్స్ తయారీలో హానికర రసాయనాలతో కూడిన రంగులను కూడా ఉపయోగిస్తున్నట్టు కూడా తేలింది. ఆహార పదార్థాలను తయారు చేసే సిబ్బంది ఎవరు హెయిర్ క్యాప్లు కానీ గ్లౌజులు కానీ ధరించకపోవడం మాత్రం గమనార్హమే. మరి పసుపు, కారం, ఇతర మసాలా పొడులను కూడా ప్రాసెస్ చేసే కేంద్రాల్లో పురుగులతో నాణ్యత లోపించిన ముడి సరుకులను కూడా ఉపయోగించినట్టు అధికారులు అయితే గుర్తించారు. అంతేకాకుండా తయారీ కేంద్రాల్లోని గోడలు, పైప్ లైన్లు, ఇంకా ఆ నూనెతో కూడిన దుమ్ము ధూళి కూడా పేరుకుపోయి అయితే కనిపించింది. అధికారులు మొబైల్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్లను ఉపయోగించి 12 స్వీట్స్ తయారీ కేంద్రాలలో, 7 స్పైసెస్ తయారీ రీటైల్ కేంద్రాల్లో కూడా స్పాట్ టెస్టులు నిర్వహించారు. నిబంధనలకు ఉల్లంఘించినందుకు గాను మొత్తం 17 స్వీట్ షాప్లను, స్పైసెస్ దుకాణదారులకు నోటీసులు కూడా జారీ చేశారు. 48 కిలోల స్వీట్స్ హానికర రంగులతో చేసినవని గుర్తించారు. తయారీలో కాలం చేసిన ఆహార పదార్థాలు, 5 కిలోల పురుగులను కూడా పట్టి ధనియాల పొడిని అక్కడికక్కడ ధ్వంసం చేశారు. సుమారుగా 90 కిలోల లేబుల్ లేనటువంటి ఆహార పదార్థాలను కూడా, 50 కిలోల పురుగులతో కూడినట్టు మైదా పిండిని కూడా సీజ్ చేశారు. మొత్తం 27 అనుమానిత శాంపిల్స్ ను మరింత పరీక్ష నిమిత్తానికై ల్యాబ్ కి కూడా పంపించారు. ల్యాబ్ నివేదన ఆధారంగా ఆహార కల్తీ అనే నిర్ధారణ అయితే చట్టరీత్యా కఠిన చర్యలు కూడా తీసుకుంటామని జోనల్ అధికారిని వి జ్యోతిర్మయ అయితే హెచ్చరించారు. ఆహార కల్తీకి పాల్పడిన వారు ఎంతటి వారైనా కూడా ఉపేక్షించేది లేదని, ఆహార భద్రతా నిబంధనలు పాటించని పక్షంలో కఠిన చర్యలు తప్పవని కూడా ఆమె అయితే వ్యాపారులను హెచ్చరించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి స్పెషల్ డ్రైవ్స్ తరచుగా నిర్వహించబడతాయని కూడా ఆమె అయితే స్పష్టం చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.